టీం వర్క్తోనే మహిళా క్రికెట్ వరల్డ్ కప్ గెలిచామని టీమిండియా క్రికెటర్ శ్రీచరణి అన్నారు. జట్టు మొత్తం కష్టపడితేనే విజయం దక్కిందన్నారు. తనకు ఫ్యామిలీ నుంచి మంచి సపోర్ట్ ఉందన్నారు. ప్రభుత్వ గ్రూప్ వన్ జాబ్ ఇస్తామని సీఎం చెప్పారని, రెండున్నర కోట్ల నగదు, కడపలో నివాస స్థలం ఇస్తామని సీఎం హామీ ఇచ్చారని తెలిపారు.
Because అంటే ఏసీఎన్ఏ లేకపోతే I think నేను ఆ- ఆ స్టేజ్ వరకు వెళ్ళేదాన్ని కాదేమో. వాళ్ళ సపోర్ట్ ఇంకా మా డిస్టిక్ అసోసియేషన్ సపోర్ట్తోనే అంత దూరం వెళ్ళా, అక్కడ వ- అక్కడికి వెళ్ళి పర్ఫామ్ చేయగలిగా. ఆంధ్ర పీపుల్ అండ్ ఫ్యాన్స్ అందరి ప్రేయర్స్ వల్లనే మేము I think మేము అది అచీవ్ చేయగలిగాం. సో అందరికీ thank you, thank you so much sir. అంటే జస్ట్ నేను నా స్ట్రెంత్కి చేసినాను సార్, అంతే. నాకు ఏదొచ్చో అది చేసినాను అంతే. నేనేం ఎక్స్పెక్ట్ చేయలేదు రిటర్న్లో. అండ్ యాజ్ ఎ టీమ్ మేము ఎప్పుడు అనుకునే వాళ్ళం sir, we want to play finals.
So final ఒత్తిడి ఎలా ఉంది?
Sir we మొత్తం టీం అంతా రిలాక్స్డ్గానే ఉన్నాం సార్. ఏం అంటే చిన్నప్పటి నుంచి మా మామకి క్రికెట్ అంటే ఇష్టం. సో ఆయనకి ఇష్టం కాబట్టి అంటే నాతో ఆడిపించేవాళ్ళు. సో నేను అలా గల్లీ ఆడుకుంటా, గల్లీ క్రికెట్ ఆడుకుంటా అలా స్టార్ట్ అయింది. అండ్ ట్రైనర్ విషయానికి వస్తే మన ఏసీఏలోనే అంటే నాకు బ్యాక్ ఇంజురీ అయినప్పుడు అలా అయినప్పుడు ఆ, దినేష్ సార్ అనేసి ఒక ట్రైనర్ ఉండేవాడు. ఆయ- ఆయన హెల్ప్ చేసినారు నాకు చాలా.